కార్యక్రమానికి వచ్చిండ్రు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ ముందరనే కాంగ్రెస్ పార్టీ ఎన్ని వాగ్దానాలు చేసింది, ఏ రకంగా మోసం చేసింది, ఎవరన్నా హ్యాపీగా ఉన్నారా, అది ఏ వర్గమైనా కానీ, ఇది ఎక్కువ దళితులు ఉండే వాడ, ఇది వీళ్ళ ఓట్ల మీదనే బతుకుతున్నారు వాళ్ళు. వీళ్ళని మోసం ఎన్ని దశాబ్దాలు మోసం చేస్తారు. మంచినీళ్ళు లేవు, ఇండ్లు లేవు, రోడ్లు లేవు, కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తా అన్నట్టు లేదు, 6 గ్యారెంటీలు లేవు. రైతులను మోసమే, దళితులను మోసమే, మహిళల్ని మోసమే. రాజీవ్ గాంధీ బొమ్మ కోసం ఆయుష్మాన్ భారత్ కార్డులు ప్రింట్లు ఎందుకు అవుతున్నాయండి? ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ లేదు. మీరు లైవ్గా అన్ని చూసిండ్రు మీరు. దయచేసి ప్రజల పక్షాన మనం అందరం కొట్లాడదాం. మీరు కొట్లాడండి, మేము కొట్లాడతాం. వీళ్ళు అడిగినరానండి, నాకు అర్థం కాదు. నేను బోధన్ నియోజకవర్గంలో ఉన్న సుదర్శన్ రెడ్డి గారిని అడుగుతున్నా, వీళ్ళు అడిగినరా మిమ్మల్ని 500 రూపాయలు రైతులు అడిగినారు మిమ్మల్ని బోనస్, 2 లక్షలు రుణమాఫీ చేయమని అడిగినరా? మహిళలు 4000 రూపాయలు పెన్షన్ చేయమని అడిగినరా? తులం బంగారం ఇవ్వమని అడిగినారు? యూనిట్లు ఫ్రీ 200 ఇవ్వమని అడిగినరా? 2,500 ఎక్స్ట్రా ఇస్తాడు. మళ్ళా గృహలక్ష్మి అని ఇంట్లో జాగా ఉంటే 5 లక్షలు ఇస్తాడా? ఎన్ని? 6 లక్షల? ఎంత అన్నా? 5 లక్షలు. ఇవన్నీ ఎవరు వాగ్దానాలు చేసిండ్రు? ఎవరైనా అడిగినరా? ఇవాళ మళ్ళా కనబడకుండా పోతున్నారు. ఎన్ని రోజులు పోతారు? పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నది నెల రోజులల్లా. ఈ ఒక్కదానికి జవాబు లేదు. మళ్ళా ఓట్లు కావాలని తిరుగుతూ ఉన్నారు. ఎవ్వడు కూడా అడగలేదు. మోచేతుకు బెల్లం పెట్టిండ్రు తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ వాళ్ళు, మోచేతుకు బెల్లం పెట్టిండ్రు. ఇవాళ వీళ్ళందరి పాపం గరీబోళ్ళ ఉసురు పోసుకుంటే కాంగ్రెస్ వాడికి ఏమవుతుందో చూద్దాం. దయచేసి అందరినీ కూడా ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అడుగుతా ఉన్నా, ఒకడే ఒకడు నిజాయితీగా నడిపిస్తున్నాడు దేశాన్ని నరేంద్ర మోడీ. ఒక్క ఆయనే నడుపుతున్నాడు నిజాయితీగా. ఆయన ఎంబడి నిలబడుండ్రి. ఇవాళ కాకపోతే రేపు ఇల్లు అవుతుంది మీకు. ఇన్నరామ, ఆయన ఎంబడి నిలబడుండ్రి, ఊకే మోసపోవద్దు. ఏమైంది? బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, కవితను అరెస్ట్ చేయలేదు, కవితను అరెస్ట్ చేయలేదు. ఏమైందండి? అందరు ఆగం పట్టిర్రు పబ్లిక్ ని. అన్ని వాగ్దానాలు దొంగ వాగ్దానాలు చేసిండ్రు, అన్ని గ్యారెంటీలు దొంగ గ్యారెంటీలు, మోచేతుకు బెల్లం పెట్టారు గరీబోళ్ళకి. ఇలా కవిత జైలుకు పోయింది. ఎడవైంది దోస్తి? ఎవరిది దోస్తి? ఓవైసీ తోటి నీ దోస్తి. డమ్మి క్యాండిడేట్లు పెడితే సిగ్గు లేకుండా మీది దోస్తి ఓవైసీ తోటి.
ఎవరిది దోస్తి? బంగ్లాదేశంలో ఓట్ల కోసం పాకులాడే మీది దిక్కుమాల దోస్తి. రోహింగ్యాల ఓట్ల కోసం పాకులాడే మీరు దిక్కుమాల దోస్తి. ఉన్న గుట్టలన్నీ కబ్జాలు పెట్టిస్తున్నారు వాళ్ళ కోసమే. దరిద్రపు రాజకీయాలు చేస్తున్నారు మీరు, మీ కాంగ్రెస్ పార్టీ. ఇందరు గరీబుల ఉసురు పోసుకుంటారు. వల్ల కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ గల్లంత అయితే కానీ వీళ్ళకి బుద్ధి రాదండి, వీళ్ళకి బుద్ధి రాదు. అప్పుడు నరేంద్ర మోడీ మీద వెనక నిలబడు రమ్మా, మోడీ వెనక నిలబడుంది. Thank you. ఈడ చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, కేసీఆర్ తెరిపిస్తా అన్నాడు, 10 ఏళ్ళు మోసం చేసిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు. ఇప్పుడు మొన్న నేను ఎను రావా ఓ అవా జర కూసోర్రి, జర సప్పుడు చేయకుర్రి.